అధ్యాయము 15వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
మీరు జీవాధిపతిని చంపితిరి గాని
మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము.
దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. అందుకు మేము సాక్షులము.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి రావాలని కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి జనాంగము ఇశ్రాయేలీయులు. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వాళ్ళు చేతపట్టుకొని ఎప్పుడెప్పుడా ప్రభువు వస్తాడు, ఎప్పుడెప్పుడా క్రీస్తు ఈ లోకంలోనికి వస్తాడని నిరీక్షణతో ఎదురు చూస్తున్నటువంటి ఇశ్రాయేలీయులు ప్రభు వచ్చిన తర్వాత మాత్రం ఆయన్ని అర్థం చేసుకోలేకపోయారు. వారు ఎంతలా నిరీక్షణ కలిగి ఉన్నారంటే అప్పటికే చాలామంది కూడా ప్రభువే అన్నట్టుగా ఎవరైనా అద్భుతాలు చేసినప్పుడు, ఆశ్చర్యాలు చేసినప్పుడు, లేకపోతే లేఖనాలలో ఏదైనా ఒక సంగతి వారికి మధ్య ఒకవేళ ఫుల్ఫిల్ అవుతుందని అనుకుంటే ఈయన క్రీస్తేమో, ఈయన వచ్చేసాడేమో అనేటువంటి భ్రమలో కూడా వాళ్ళు పడిపోయేవారు. అంటే ఏనాటికైనా ప్రభు వస్తాడు అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల మధ్యకు యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తే ఆయన ఏం చేశారంటే చంపేశారు. మీరు జీవాధిపతిని చంపేశారు. అంటే ప్రభువు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత మనుషులుగా తిరిగి ఆయనకు మనం ఇచ్చినటువంటి ఒక బహుమానం ఏంటంటే ఆయన చావే. ఆయన చంపి ఈ లోకంలోనికి ఉండటానికి నీకు యోగ్యత లేదు, నువ్వు వెళ్ళిపోవాలి, నువ్వు మా మధ్య నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ప్రభువును పంపేసినటువంటి ఒక మానవ తరము ఎవరనంటే ఆనాటి ఇశ్రాయేలీయుల ప్రజలు. ఆనాటి ఇశ్రాయేలీయుల ప్రజల యొక్క స్పందన లేకపోతే వారి యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళు ప్రభువును ఏ పాటికైనా ఈ లోకంలో ఉంచకూడదు, చంపాలి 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 అని చెప్పి నిరంతరం వాళ్ళు అన్వేషించారు. వారు అనుకున్నట్టుగానే యేసు ప్రభువును వాళ్ళు చంపేశారు. చంపేసిన తర్వాత ఇశ్రాయేలీయులు పరిసయ్యులు కానివ్వండి, సద్దూకయ్యులు కానివ్వండి, యాజకులు కానివ్వండి, ఆనాటి తరపు పరిపాలకులు కానివ్వండి, ఏమనుకున్నారో తెలుసా? చరిత్ర ఇక ముగిసిపోయింది అని అనుకున్నారు. ఇక అయిపోయింది, ప్రభువుని మేము పట్టుకున్నాం, ప్రభువు మా చేతికి దొరికాడు, 30 వెండి నాణాలకే దొరికేశాడు అంత ఈజీగా. దొరికినటువంటి ఈయన మనం శిలువ శిక్షను వేయటానికి కావలసినటువంటి అన్ని విధాలుగా ఈయన సహకరిస్తున్నాడు. ఎక్కడ కూడా ఆయన పోరాటం చేయలేదు, ఎక్కడ కూడా ఆయన పిలుపునివ్వలేదు, ఎక్కడ కూడా ప్రజల్లో నుంచి తిరుగుబాటు రాలేదు, ఎక్కడ కూడా శిష్యులు ఏ రకమైనటువంటి ప్రయత్నాలు కూడా చేయట్లేదు. కాబట్టి యేసు ప్రభువుని ఈజీగా వాళ్ళు శిలువ శిక్షను వేసి జాగ్రత్తగా వాళ్ళు అనుకున్నట్టుగానే హింసించి అనుకున్నట్టుగానే కల్వరిగిరిలో శిలువ శిక్షను వేసి చంపేసిన తర్వాత వాళ్ళు అయిపోయింది చరిత్ర అనుకున్నారు. అక్కడ చరిత్ర ముగిసిపోయింది అనుకున్నారు. ఇక ప్రభువు లాంటి వారు కానీ, ప్రభువు లాంటి పరిస్థితులు కానీ, ఆయన శిష్యులు కానీ, తర్వాత వచ్చే విశ్వాస జనాంగం కానీ ఇక లేరు, ఇక ఉండరేమో అన్నటువంటి అనుకున్నారు. కానీ జరిగినటువంటి సంగతి ఏంటో తెలుసా? దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను.
రిజరక్షన్ అంటే పునరుద్ధానములో రెండు సంగతులను ప్రాముఖ్యంగా మనం అర్థం చేసుకోవాలి. మొదటి సంగతి ఏంటంటే దేవుడు ఆయనను లేపెను. ఎవరి యొక్క శక్తి ఇక్కడ కనబడుతుందంటే దేవుని యొక్క శక్తి కనబడుతుంది. మనుష్యులు ఆయనను చంపితే, మనుష్యులు ఆయనను అంతమొందిస్తే, మనుష్యులు ఆయనను ఈ భూలోకములో లేకుండా చేస్తే దేవుని యొక్క పనేంటో తెలుసా? ఆయన్ని లేపాడు. ఎక్కడి నుంచి లేపాడు? పడుకున్న వ్యక్తిని లేపాడు అనుకుంటున్నారా? ఎక్కడి నుంచి లేపాడు? ఆదమరిచినటువంటి వ్యక్తిని లేపాడు అనుకుంటున్నారా? మృతులలో నుండి దేవుడు ఆయన్ని లేపాడు. ఒక మాటలో అర్థం చేసుకోవాలి. ఈరోజు చాలా సమాచారం పునరుద్ధానాన్ని గురించి, లేకపోతే చనిపోయిన వారు తిరిగి లేవటాన్ని గురించి మనకు తెలుసు కాబట్టి, మనం వింటున్నాము కాబట్టి మనకు అది కొంత విచిత్రంగా ఉండకపోవచ్చు. కానీ ఆ తరములో ఈ మాట చాలా ఆశ్చర్యంగా ఉండేది. అందుకే అపొస్తలుల కార్యంలో పౌలు గారు సువార్త పరిచర్య చేస్తూ ఆయన ఈ యొక్క పునరుద్ధానాన్ని గురించి మాట్లాడినప్పుడు ప్రజలు ఎలా స్పందిస్తున్నారో ఒకసారి 17వ అధ్యాయంలో మనం చూస్తే, అపొస్తలుల కార్యంలో 17వ అధ్యాయంలో చూస్తే 32వ వచనంలో రాయబడిన మాట మీరు చూడండి ఒకసారి.
మృతుల పునరుద్ధానం వారు వినినప్పుడు కొందరు అపహాస్యం, మరికొందరు దీని గురించి ఇంకొకసారి విందుమని చెప్పి.
మృతుల పునరుద్ధానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు ఏం చేస్తున్నారంట? అపహాస్యం చేశారు. మరికొందరు దీని గురించి చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పి. అంటే ఒక వ్యక్తి చనిపోయాడు, ఆ వ్యక్తిని ఎలా చంపారు? సర్వసాధారణంగా చంపలేదు. ఆ వ్యక్తిని ఎవరు చంపారు తెలుసా? రోమా ప్రభుత్వం చంపింది. రోమా ప్రభుత్వం ఏదైనా పని పూనుకుంది అని అంటే ఆ దినాలలో ఖచ్చితంగా ముగింపు వరకు వాళ్ళు చాలా పట్టుదలగా ఉంటారు. అందులో రోమన్ సామ్రాజ్యంలో సైనికులు చాలా ప్రత్యేకమైన వారంట. అలాంటి సైనికుల చేతిలో చనిపోయాడు ప్రభు. మనం ఏమాత్రం కూడా కట్టుకథ చెప్పడానికి కానీ, ఏ మాత్రం కూడా ఇంకేదో క్రియేట్ చేయడానికి అవకాశం లేనటువంటి సైనికుల చేతిలో, అవకాశం లేనటువంటి సామ్రాజ్యం చేతిలో ప్రభువు చనిపోతే, చనిపోయినటువంటి ఆ ప్రభువుని గురించి ప్రకటిస్తున్నటువంటి పౌలు గారు మృతుల పునరుద్ధానం గురించి చెప్తున్నాడు. ఆయన దేని గురించి చెప్తున్నాడు తెలుసా? ఒక మనిషి చనిపోతే మరలా జీవితం లేదనుకున్నటువంటి భ్రమలో ఉన్న లోకంలో, ఒక మనిషి చనిపోతే ఇక జీవితం అయిపోయింది అనుకుంటున్నటువంటి లోకంలో ఈయన దేని గురించి మాట్లాడుతున్నాడో తెలుసా? మృతులు చనిపోయినా తిరిగి లేస్తారు. మృతులు చనిపోయిన తర్వాత పునరుత్థానం ఉంది, మరలా జీవం ఉంది, మరొక జీవితం ఉంది, మరోసారి తిరిగి లేస్తాడని చెప్పేసరికి ఎలా ఉందంటే తెలుసా? వాళ్ళకి నవ్వులాటలాగా ఉందండి. కామెడీ చేశారంటే, ఏమయ్యా పౌలు, ఏం మాట్లాడుతున్నావయ్యా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చనిపోయిన వాడు మరలా తిరిగి లేచే అవకాశం ఉందా అని చెప్పి కొంతమంది పక్కకు వెళ్ళిపోయారంట. మరికొంతమంది వచ్చారంటే, లేదు లేదు, నువ్వు చెప్పేటువంటి లాజిక్లు కానీ, లేకపోతే నువ్వు చెప్పేటువంటి ఎక్స్ప్లెనేషన్ కానీ ఇదంతా బాగానే ఉంది, కానీ మాకు ఇప్పుడు వినబుద్ధి వేయటం లేదు, కాకపోతే ఇప్పుడు మాకు అంత లీజర్ టైం లేదు, మేము అంతలా అర్థం చేసుకోలేకపోతున్నాం, ఇంకొకసారి నువ్వు ఎప్పుడైనా చెబితే అప్పుడు మేము మరలా ఏమంటున్నారు, మేము ఖచ్చితంగా మరలా మేము వింటాం. అంటే సెకండ్ గ్రూప్, రెండవ గుంపు ఎలా ఉందో తెలుసా? కాసేపు విన్న తర్వాత విషయం అర్థమవుతుంది, కానీ నమ్మాలో నమ్మకూడదన్న సందిగ్ధతలో ఉంది. కొంతమంది దాన్ని కామెడీగా కొట్టిపడేస్తే, కొంతమంది సందిగ్ధంలో పడిపోతే మరికొంతమంది ఏం చేశారంటే 34లో అయితే కొందరు మనుషులు అతన్ని హత్తుకొని విశ్వసించిరి. చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచన చేద్దాం. క్రీస్తును చంపినటువంటి తరుణంలో ప్రజలు ఆయన మరణ పునరుత్థానాల తర్వాత కూడా ప్రకటన జరుగుతున్నప్పుడు వినలేకుండా ఉన్నారు, లేకపోతే విన్నా అది అర్థం చేసుకోలేకపోతున్నారు అంటే ఎలాంటి డైలమాలో ఉన్నారో మీరు ఆలోచించండి. అలాంటి డైలమాల మధ్యలో పేతురు గారు చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? దేవుడు ఆయనను లేపాను. ఎక్కడి నుంచి లేపాను? మనుషులు ఇక చచ్చిపోతే జీవితం లేదనుకునేటువంటి స్థితిలో చనిపోయినటువంటి వారి గురించి చెబితే ఇది కామెడీగా తీసుకుంటున్న ప్రజల మధ్యలో దేవుడు లేపాడు అని అంటే మరణం ఎంత కఠినమైనది మీరు ఆలోచించండి. మరణంతో సమస్తం అయిపోతుంది అనుకున్నటువంటి వారి మధ్య దేవుడు ఒక అద్భుతం చేశాడు. మృతులలో నుండి ఆయనను లేపాడు. దేవుడు ఈ సృష్టిని చేశాడు, దేవుడు మనిషిని చేశాడు. ఆ మనిషి మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆ మరణాన్ని తెచ్చుకున్నటువంటి మనిషి నిరంతరం మరణిస్తున్నాడు. ఇక మరణం తర్వాత ఏమీ లేదనుకున్న భ్రమలో ఉన్న వారి మధ్యకు యేసు ప్రభువును పంపించాడు. ఆ ప్రభువు మరణించాడు. కానీ ఆ ప్రభువు మరణించడమే గొప్ప అనుకుంటాం మనం, గుడ్ ఫ్రైడేనే గొప్ప అనుకుంటాం మనం. కానీ అంతకంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? రిజరక్షన్. అంతకంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? పునరుద్ధానం. ఆ పునరుద్ధానంలో ఎవరి శక్తి ఉందంటే దేవుని శక్తి ఉంది. దేవుడు ఆయనను లేపెను. అందుకే మనం ఈ పునరుద్ధాన దినాన్న, లేకపోతే యేసు ప్రభు మరణించి తిరిగి లేచాడన్న సందర్భాలు కానివ్వండి, మరణించిన తర్వాత ఆయన రుజువు చేసినటువంటి పునరుద్ధానాన్ని గురించి కానివ్వండి, దేని గురించి మనం ఆలోచిస్తున్నప్పుడైనా ఒక విషయాన్ని మర్చిపోకండి, దేవుని శక్తి వలనే సమస్తము జరుగుతుంది. ఒక మాట చెప్తాను. ఇప్పుడు దేవుని శక్తి ఎలాంటిది బ్రదర్ అని మీరు అడిగితే, దేవుని శక్తి ఎలా ఉంటుంది బ్రదర్ అని మీరు అడిగితే, రోమాపత్రికలో పౌలు గారు చెప్తుంటాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో ఆయన దేవుని శక్తిని గురించి మాట్లాడుతూ మొదటి అధ్యాయము, రోమాపత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో చూడండి. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది. ఆయన శక్తి ఎలాంటిదంటే నువ్వు సూర్యుడిని చూస్తే నీకు అర్థమైపోద్ది. ఆయన శక్తి ఎలాంటిదంటే నువ్వు గాలిని అనుభవిస్తే నీకు అర్థమైపోద్ది. ఆయన శక్తి ఎలాంటిదంటే ఈ పంచభూతాలను కానీ నిశితంగా నువ్వు పరిశీలించి ఆలోచన చేస్తే దీని వెనక ఎవరున్నారని నీకు అర్థమవుద్ది, దేవుడు ఉన్నాడని అర్థమవుద్ది. నువ్వు బీచ్ దగ్గరికి వెళ్ళినా నీకు దేవుడు గుర్తొస్తాడు.
నువ్వు ఇంటి దగ్గర కూర్చొని గాలి పీల్చుకున్నా దేవుడిని గుర్తొస్తాడు. నువ్వు కొండల్లోకి వెళ్ళినా దేవుడిని గుర్తొస్తాడు. ఈ భూలోకంలో మనం ఎక్కడికి వెళ్ళినా మన కళ్ళ ముందు కానీ ప్రకృతి కనబడితే ఆ ప్రకృతిని చూసి ఆనందపడుతున్నాం కదా, ఆ ప్రకృతి వెనక ఎవరు కనిపిస్తారో తెలుసా? దేవుడు కనిపిస్తాడు. ఆ దేవుడుకున్నటువంటి శక్తి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇంత శక్తిమంతుడు ఈ ప్రకృతిని చేసిన తర్వాత ఈ ప్రకృతిని నడిపిస్తున్న శక్తి ఈరోజు మనిషికి అర్థం కానప్పుడు ఆ మనిషికి అదే శక్తితో ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మృతులలో నుండి తిరిగి లేపితే అర్థమవుతాడా అంటే ఏమాత్రం కూడా అర్థము కాడు. అందుకే అర్థం చేసుకోలేకపోయారు. అందుకే మీరు చూడండి, ఎవరైనా సరే యేసు ప్రభువుని గురించి కానీ లేకపోతే క్రైస్తవ్యాన్ని గురించి కానీ నిందించేవారు, హింసించేవారు ఎక్కడ దాకా ఆగిపోతారో తెలుసా? మూడు మేకుల దగ్గర ఆగిపోతారు, కలువరి కొండ దగ్గర ఆగిపోతారు. కానీ వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి పునరుద్ధానాన్ని గురించి మాట్లాడలేరు. ఎందుకంటే పునరుద్ధానాన్ని గురించి మాట్లాడితే అక్కడ బయటపడుతుంది దేవుని శక్తి. నీకు కలవరి కొండ పైన ఆయన ఎలా కనబడతాడంటే, ఇది మూడు మేకులు కొడుతున్నప్పుడు, వస్త్రాలు తీస్తున్నప్పుడు, ముఖం మీద ఉమ్ముతున్నప్పుడు, తల మీద కిరీటం పెడుతున్నప్పుడు, కొరడాలతో కొట్టినప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు అక్కడ శక్తి కనబడదు. ఎందుకో తెలుసా? అక్కడ శక్తి హీనుడుగానే ఉండాలి. అక్కడ ఖచ్చితంగా ఆయన ఏ లోపంలో ఏ రకంగా కూడా తన బలాన్ని ప్రదర్శించేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. ఒకవేళ ప్రభువే తన ఆ పరిస్థితుల బలాన్ని ప్రదర్శించాలనుకుంటే ఒక సంగతిని అర్థం చేసుకోండి, దేవుని శక్తి చూడాలని తపన ఎవరికుంటుందో తెలుసా? ఎవరికుంటుందో తెలుసా? సాతానుకు బాగా ఉంటుంది. అందుకే కొండ మీద ఎక్కించి నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వేం చేయాలి? దూకు. నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలుగా నువ్వు చెయ్యి. నువ్వు దేవుని కుమారుడు అయితే, ఇప్పుడు దొంగ ద్వారా మాట్లాడుతున్నాడు, నిజంగా నువ్వు క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు. అక్కడ వెళ్తున్నటువంటి ఇతర ఇశ్రాయేలు ప్రజల ద్వారా సాతాను మాట్లాడుతున్నాడు, ఇదిగదిగో ఇతనంట, ఇతన్ని రక్షించుకోలేడు, కానీ ఇతనంటే ఎవరిని రక్షిస్తాడు? మన అంటే ఎక్కడ పడితే అక్కడ సాతాను దేవుని శక్తిని చూడాలన్న తపనతో ఉన్నాడు. కానీ దేవుని శక్తిని చూపించేటువంటి సమయం ఒకటి ఉంది. అది ఎప్పుడో తెలుసా? పునరుద్ధానం. ఆ పునరుద్ధానంలో దేవుడు తన శక్తి చేత అసాధారణం, ఇది అసంభవం, ఇది జరగదు, అసలు దీనికి ఊహకే అందదనుకుంటున్నటువంటి తరుణంలో దేవుడు ఆయనను లేపెను. దేవుడు ఆయనను సజీవుడిగా తీసుకొచ్చాడు. సజీవుడిగా వచ్చినటువంటి యేసు ప్రభుల వారు మరలా మీరు ఎక్కడైనా అనుమాన పడతారేమో అని చెప్పి అపొస్తల కార్యములు మొదటి అధ్యాయంలో చూస్తే, అపొస్తల కార్యములు మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం. అపొస్తల కార్యములు మొదటి అధ్యాయం మూడవ వచనం, ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి అనేక రుజువులను చూపి వారికి తన్ను తాను ఎలా కనపరుచుకున్నాడంట?
ఆయన శ్రమ పడిన తరువాత 40 దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి అనేక ప్రమాణములను వారికి తన్ను తాను సజీవునిగా కనపరచు.
సజీవునిగా కనపరుచుకున్నాడు.
ఎవరు నమ్మాలి తెలుసా? ఇప్పుడు శిష్యులు నమ్మాలి. ఎందుకంటే మరణానికి ముందు అనేక విషయాలు ప్రభువు చెప్పిన తర్వాత ఇప్పుడు శిష్యులకు రుజువులు కావాలి, ప్రమాణాలు కావాలి. ఇప్పుడు శిష్యులకు దేవుడు ఏంటంటే దాదాపు 40 రోజులు కనబడుతూ అనేక విధాలుగా నేను బ్రతికే ఉన్నాను, మీరు అనుకున్నట్టుగా నా చరిత్ర అయిపోయింది అనుకోకండి. అధికారులు అనుకుంటున్నట్టుగా, లేకపోతే పాలకులు అనుకుంటున్నట్టుగా, యాజకులు అనుకుంటున్నట్టుగా, ప్రజలు అనుకుంటున్నట్టుగా నా చరిత్ర అయిపోయిందని మీరు అనుకోకండి. నా చరిత్ర అయిపోయింది కాదు, నా చరిత్ర ఇక ఈ రోజు నుంచి మొదలవుతుంది. నా చరిత్ర ముగించేస్తామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అసలు సంగతి ఏంటో తెలుసా? ప్రారంభం ఈ రోజు అయ్యింది. నా చరిత్ర ముగిసిపోయిందని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ప్రారంభం ఈ రోజు అయింది. ప్రారంభం ఎలా అయ్యిందో ఇప్పుడు పేతురు భక్తుడే చెప్తున్నాడు. అదే మాటలో రెండో విషయాన్ని చూద్దాం. 15వ వచనంలో 3వ అధ్యాయం అపోస్తల కార్యములు. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అది దేవుని శక్తి, అందుకు మేము ఎవరమంట సాక్షులము. ఈ పునరుత్థానములో మనం గమనించుకోవాల్సినటువంటి రెండవ విషయం ఏంటో తెలుసా? ఈ పౌలు భక్తుడు, యోహాను భక్తుడు ఒక వ్యక్తిని పుట్టినది మొదలుకొని కుంటివాడనేటువంటి ఒక వ్యక్తిని స్వస్థతపరిచిన తర్వాత ప్రజలందరూ ఏమనుకుంటున్నారు తెలుసా? అయ్యయ్యో పేతురుకి ఎంత శక్తి ఉందో, అయ్యయ్యో యోహానికి ఎంత శక్తి ఉందో, అప్ప వీళ్ళు చాలా చాలా బలముతో శక్తితో వీళ్ళు చేశారు అని అంటే వీళ్ళు అన్నమాట ఏంటి తెలుసా? మా వల్ల కాదయ్యా, మా దగ్గరున్న యేసు క్రీస్తు నామము వలననే మేము ఏం చేశాం, ఈ యొక్క అద్భుతాన్ని మేము చేశామని చెప్పి పునరుత్థానములో రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అదేంటో తెలుసా? అందుకు మేము సాక్షులము. మనం మర్చిపోకూడని మరొక సంగతి ఏంటో తెలుసా? మనం ఈ పునరుత్థానాన్ని గురించి అర్థం చేసుకుంటే, ప్రభువు తిరిగి లేచాడని అర్థం చేసుకుంటే, మన జీవిత కాలమంతా కూడా మనం ఎలా ఉండాలో తెలుసా? మనం సాక్షులుగా ఉండాలి. యోహాను సువార్త ఒక నిమిషం, మార్కు సువార్త, మార్కు సువార్త 16వ అధ్యాయము 19వ వచనంలో మాట చూద్దాం. మార్కు సువార్త 16:19.
ఈలాగు
ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చబడి దేవుని కుడి పార్శ్వమున ఏమయ్యాడంట? ఆసీనుడై. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం మనం. ప్రభువు మరణించాడు, లేదు లేదు చంపేశారు. ప్రభువు తిరిగి లేచాడు, లేదు లేదు దేవుడు తన శక్తి ద్వారా తిరిగి లేచాడు. అయితే లేచిన తర్వాత ప్రభు ఏం చేశాడంట? పరలోకానికి చేర్చబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఏమనుకున్నారు మీరు? సిలువలో చంపేశాము. ఏమనుకున్నారు మీరు? సమాధిలో పెట్టేశాము, చరిత్ర అయిపోయింది అనుకుంటే ఈయనకి ఘనమైన చరిత్ర, మహా చరిత్ర ఏంటో తెలుసా? పరలోకములో సింహాసనం మీద ఎక్కి కూర్చున్నాడంట.
దేవుని శక్తి నిరూపణ ద్వారా మరణించినటువంటి అదే యేసు ప్రభువుని తిరిగి లేపి సింహాసనం మీద ఎక్కించిన తర్వాత ఇప్పుడు 20 వచనంలో జరుగుతున్నటువంటి మాట మనం చూస్తే, వారు బయలుదేరి వాక్యమంతటా. ఇప్పుడు సాక్షుల పని ఏంటో తెలుసా? పరలోకమందు ఆసీనుడైనటువంటి దేవుణ్ణి చూసిన వారు ఆ ప్రభు మరణించి తిరిగి లేచినటువంటి సందర్భాన్ని ప్రత్యక్షంగా ప్రమాణాలతో రుజువులతో చూసిన వారు, వాళ్ళు నిశ్శబ్దంగా ఇక లేరు, వాళ్ళు మౌనంగా ఇక లేరు. వారు ఏం చేయడం మొదలుపెట్టారంటే బయలుదేరారు, ప్రకటించారు. ప్రకటించిన తర్వాత జరిగినటువంటి మరొక సంగతి ఏంటో తెలుసా? ప్రభువు వారికి సహకారుడై ఉండి. మరలా ఈ సాక్షులు అనగానే మరలా మనల్ని మనం ఎక్కడ కనపరుచుకుంటాము, మనల్ని మనం ఎక్కడ మహిమపరుచుకుంటామేమో అని చెప్పి దేవుడు అంటున్న మాట పునరుద్ధానములో ఆలోచించవలసిన రెండవ సంగతిలో కూడా ప్రభువు సహకారం ఉంటేనే మనం సాక్షులుగా ఉండగలం. నువ్వు పాట పాడిన ప్రభు గురించి, నువ్వు వాక్యం ప్రకటించిన ప్రభు గురించి, నువ్వు సేవకుడిగా ఉన్న ప్రభు గురించి, నువ్వు కానుక ఇచ్చిన ప్రభు గురించి, నువ్వు సహకరించిన ప్రభు గురించి గమనించి గుర్తించు. నీకు ఖచ్చితంగా ఎవరి సహకారం ఉండాలంట? ప్రభువు సహకారం. అంటే దేవుని సహకారం ఉండాలంటే నేను సాక్షిగా ఉన్నానండి, నేను మరణ పునరుద్ధానంలో నుంచి ఇదిగో లేచినటువంటి ప్రభుని గురించి నేను సాక్ష్యం చెప్తానండి, ప్రకటిస్తానండి అని ఒకవేళ నిలబడితే నీ శక్తి ద్వారా కాదంట, ఎవరి శక్తి ద్వారా అంట? దేవుని శక్తి ద్వారా మాత్రమే నువ్వు సువార్త చేయగలవు. దేవుని శక్తి ద్వారా మాత్రమే నువ్వు సాక్షిగా ఉండగలవు. ప్రభు వారికి సహకారుడైండి వెనువెంట జరుగుచు వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఆమేన్. ఇక్కడ చెప్పబడినటువంటి మాట మార్క్ గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? వాక్యము స్థిరపరచబడాలి, వాక్యము నెరవేర్పు జరగాలి, వాక్యము ప్రజల్లోనికి వెళ్ళాలి, వాక్యము ప్రతి హృదయంలోనికి వెళ్ళాలి, వాక్యము ప్రతి ప్రాంతంలోనికి వెళ్ళాలి. దేవుని గురించినటువంటి సమాచారం అందరి దగ్గరికి వెళ్ళాలంటే జాగ్రత్త గమనించండి. దాని కొరకు పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్య ఒక ఆయన బలి అయ్యి, దాని కొరకు పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్య ఒక ఆయన విచిత్రంగా చనిపోయి తిరిగి లేచి ఆయన ద్వారా మనకు తెలియపరిచేటువంటి సందేశం ఏంటో తెలుసా? ఈ వాక్యము ప్రజలందరి దగ్గరికి వెళ్ళాలి. ఈ వాక్యము ప్రజల హృదయాలలోనికి వెళ్ళాలి, ప్రజల కుటుంబాలలోనికి వెళ్ళాలి, ప్రజల సమూహాల మధ్యకు వెళ్ళాలి. ఈ వాక్యము ఎందుకు వెళ్ళాలి అంటే మనుషులందరి యొక్క ఆలోచన ఏంటో తెలుసా? మనం మరణిస్తున్నాం, మరణించగానే ఇక జీవితము అయిపోయిందని మనుషులందరూ కూడా అనుకుంటున్నారు. అందుకే మీరు చూడండి, ఎంత తెలివైన వాడైనా వాడు ప్లానింగ్ ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? వాడు చావు వరకే ఉంటుంది. వాడు ఎంత తెలివైన వాడు కానివ్వండి, వాడు ప్లానింగ్ ఎక్కడి వరకు ఉంటుందంటే మరణం వరకే ఉంటుంది. కానీ ఈ తెలివైన వాడు మరణం తర్వాత గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు అని అంటే, మరణం తర్వాత జరిగేటువంటి జీవితాన్ని గురించి ఆలోచించాలంటే తెలివి కాదు కావాల్సింది.
తెలివితేటలు కాదు కావాల్సింది. మరణం తర్వాత జీవితం గురించి అర్థం చేసుకోవాలంటే వారికి ప్రభువు కావాలి. తెలివి ఉంటే సరిపోదు, ప్రభువు ఉండాలి. ఎందుకో తెలుసా? ప్రత్యక్షంగా మరణించి తిరిగి లేచిన ప్రభువు ద్వారా మాత్రమే తర్వాత జీవితం ఉందనేటువంటి సత్యం నీకు అర్థమవుతుంది. అందుకే యేసు ప్రభువు నమ్మితే, చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు నమ్మితే అద్భుతాలు, ఆశ్చర్యాలు, అప్పుల బాధలు, వివాహ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ తీరుతాయి కాదనలే. కానీ వాటన్నిటికంటే ప్రాముఖ్యమైనది యేసు ప్రభు నమ్మితే మనకి ఏమొస్తుందో తెలుసా? ఒక విశ్వాసం వస్తుంది. ఏ విశ్వాసం తెలుసా? నేను చనిపోతే తిరిగి నేను బ్రతుకుతాను, నేను చనిపోతే నాకు ఒక బ్రతుకుంది, నేను చనిపోయిన తర్వాత నేను నా జీవితం కొరకు నేను ఇప్పుడు బ్రతకాలనేటువంటి ఒక విశ్వాసం కలగాలంటే నువ్వు ఎవరు నమ్మాలి తెలుసా? యేసు ప్రభువుని నమ్మాలి. యేసు ప్రభువుని నమ్మటం అంటే ఏంటి మరలా? ఆయన చనిపోయి తిరిగి లేచాడన్న సంగతిని నీవు నమ్మాలి. ఆయన చనిపోయి తిరిగి లేచాడు అన్న సంగతిని నువ్వు నమ్మాలి అంటే నీకేం తెలియాలి తెలుసా? పునరుత్థానం యొక్క శక్తి నీకు తెలియాలి. ప్రధానంగా ఒక శక్తి దేవుని శక్తి అర్థమైతే, రెండవ శక్తి ఏమర్థమో తెలుసా? ఇదిగో దేవుడు సహకారిగా ఉంటే ఒక మనిషి సాక్షిగా బయలుదేరతాడు. యాకోబును పట్టుకొని చంపేసిన తర్వాత, పేతురును అరెస్టు చేసిన తర్వాత పేతురు మరలా బయటకు వచ్చి మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నేను సువార్తను ప్రకటిస్తాను. యోహాను భక్తుడు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? జీవమును గురించి. మొదటి యోహాను పత్రిక చూడండి. మొదటి యోహాను గారు రాసినటువంటి పత్రిక, మొదటి యోహాను గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చూడండి.
జీవవాక్యము ఆది నుండి మేమే కన్నులారా ఏది
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా చూచితేమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాం.
మా అది మీకు తెలియజేస్తున్నాము.
ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవను మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాం. వాళ్ళు చూసింది మొదట ప్రభువుని చూశారు, తర్వాత వాళ్ళు చూసింది నిత్య జీవితాన్ని చూసేశారంట. తర్వాత వాళ్ళు చూసింది ఇక ఎప్పుడు మరణపు అనేటువంటి వాసన ఆ ప్రభు దగ్గరికి వెళ్ళనటువంటి ప్రభువుని కూడా వాళ్ళు చూశారు. ఎంత అదృష్టవంతులండి! శరీర దేహాలతో ఉన్నప్పుడు ప్రభువుని చూడగలిగారు, మహిమ శరీరంతో ఉన్నప్పుడు ప్రభువుని చూడగలిగారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, ఏది చూసామో, ఏది విన్నామో, ఏది కనుక్కున్నామో, దేన్ని తాకామో, మేము పరిశోధన చేసి దేన్ని అర్థం చేసుకున్నామో, ఆ నిత్య జీవితాన్ని గురించి మీకు సాక్ష్యం ఇవ్వటానికి మేము బయలుదేరామని సాక్ష్యం ఇవ్వటానికి వాళ్ళు బయలుదేరితే జరుగుతున్నటువంటి ప్రతిస్పందన ఏంటో తెలుసా? నోరు విప్పితే నోరును కొట్టేస్తున్నారు, మాట్లాడుతుంటే చంపేస్తున్నారు, మాట్లాడుతుంటే లోపల ఏదో ఒక రకంగా వాళ్ళు కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని రకాలుగా ఈరోజు ఈ సాక్ష్యాన్ని కట్టడి చేసే ప్రయత్నం చేసినా ఆగిందా?
ఎన్ని రకాలుగా క్రీస్తు మరణ పునరుద్ధానాన్ని గురించి ఆపాలని ప్రయత్నం చేసినా ఆగలేదు. ఎందుకో తెలుసా? అది వాస్తవం, అది సత్యం కాబట్టి ఆ సత్యాన్ని సాక్ష్యం ఇవ్వడానికి ఒకడు బయలుదేరితే వాడు ఒంటిగా రాలేదు. ఒక వాక్యం చెప్తున్నాడంటే అతని వెనక ఎవరున్నారంటే సహకారిగా ప్రభు ఉన్నాడంట. ఒక ఆయన పాట పాడుతున్నాడంటే, ఒక ఆయన పరిచర్య చేస్తున్నాడంటే, ఒక ఆయన సహకారం చేస్తున్నాడంటే ప్రభు ఉన్నాడు. ఎందుకు ప్రభు ఉన్నాడంటే మరణ పునరుద్ధానాన్ని గురించినటువంటి గొప్ప విషయము సమాజానికి వెళ్ళాలి. మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను లేపెను, మేమైతే అందుకు మేము సాక్షులము. అట్టి కృప దేవుడు మనందరికీ వాళ్ళని తలవంచిన.